ఫస్ట్ మీకు చెప్తున్నా, ఇంకోసారి జన సైనికులు కానీ జనసేన పార్టీ అధినేతను కానీ మీరు ఏకవచనంతో కానీ ఇష్టోచ్చిన పదాలతో మాట్లాడితే భీమవరంలో చాలామందిని ఆపుతున్నా. ఇది గౌరవం కాదు, సొసైటీకి సమాజానికి మంచిది కాదు పద్ధతి అని. మీరు ఒక్కళ్ళ మాట్లాడితే వెయ్యి గొంతులు మాట్లాడితే ఒక్క నియోజకవర్గంలోనే మిమ్మల్ని. దయచేసి సంస్కృతికి ఆపుదాం. మీరు ఏం చెప్తున్నారు? మీరు తరిమి కొట్టేశారా కళ్యాణ్ గారిని? ఓడిపోయినంత మాత్రం తరిమి కొట్టేసినట్టేనా? అసలు మీ ఇంట్లో ఎవరో ఓడిపోలేదా? మీరు ఓడిపోలేదా? రెండు వేల నాలుగులో నగ్గారు, రెండు వేల తొమ్మిదిలో మీరు అన్ని అభివృద్ధి పనులు చేస్తే ఎందుకు టికెట్ అవ్వలేదు మీకు రాజశేఖర రెడ్డి గారు? రెండు వేల పద్నాలుగు ఓడిపోయారు, మిమ్మల్ని తరిమి కొట్టినట్ట? రెండు వేల పద్నాలుగులో చైర్మన్ క్యాండిడేట్ నగ్గించుకోలేకపోయారు, మీరు తరిమి కొట్టినట్ట మీ వార్డులో? గెలుపోవటంలో ఎప్పుడూ ఉంటాయి, గెలుస్తారు, వాడతారు. వచ్చిన తర్వాత ప్రజలకు పని చేయాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకు మాట్లాడండి శ్రీనివాస్ గారు, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. నేను ఇప్పటికే చాలామందిని ఆపుతూ వస్తున్నా, మాట మీరొద్దు ఎవరు అని. సైనికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మిమ్మల్ని నచ్చిన వ్యక్తి మీకు జగన్ గారు అంటే ఇష్టం, తప్పులేదు, జగన్ గారిని వెనకేసుకురండి. ఆ విధానాలంటే ఇష్టం, తప్పులేదు. మాకు కళ్యాణ్ గారు అంటే ఇష్టం, జనసేన సిద్ధాంతాలు అంటే ఇష్టం, మేము మా సిద్ధాంతాలు మేము ఉంటాం. బూతులే పరమార్థం అనుకుంటే ఇంక అయ్యే మాట్లాడుకుందాం రేపు నుంచి. మీరు ఒక్కసారి తిడితే ఇక్కడ వెయ్యి మంది తిడతారు, అందరూ రెడీగా ఉన్నారు. ఆపుతున్నాను, సమాజం మీద గౌరవంతో ఒక మంచి పద్ధతి కాదు ఆ వాతావరణం అని ఆపుతున్నాను. నా ప్రయత్నం నేను చేస్తున్నాను. నేను కూడా బూతులు మాట్లాడితే మొదలెడితే వెనకాల వెయ్యి మంది మాట్లాడతారు. ఇట్లా సమాధానం చెప్పండి. పోరాటం చేశారు కదా, లెటర్ చూడండి, ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై కస్తూరిబా పేరు తీసేసామని గవర్నమెంట్ ఆర్డర్. అంటే ముప్పై సెంట్లు స్థలం ఇచ్చి స్వతంత్ర సమరయోధుడు జాతిపిత గాంధీ గారి భార్య తీసేసి మీరు పోరాటాల గురించి, మీరు సమాజం గురించి మీరు మాట్లాడతారు. మీరు ఎంత గొప్పోడై ఉంటే మీరు రైల్వేలోనే పని చేయించేశారు కదా మీరు. ఐదు టన్నెలు మీరు ఫోన్.